హాయ్ అండి, welcome to my channel Bujji Kopalli. అందరికీ ప్రైజ్ లాడండి. నేను ఇవాళ కూడా ఒక చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. నేను చిన్న చిన్న కథలు నేను నా ఛానల్లో పెడుతున్నానండి. చాలామంది తెలుసుకుంటారని నేను పెడుతున్నానండి. నచ్చితే లైక్ చేయండి. ఈ చిన్న స్టోరీని నేను చదివి వినిపిస్తా చూడండి. Thanks.
ఒక దైవజనుడు ఒక కొండ మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. కొంతసేపు ప్రార్థించిన తరువాత కొండ కింద వైపు చూశాడు. కొండ పక్కన ఒక దారి ఉన్నది. ఆ దారిలో రాజయ్య అనే వ్యక్తి ప్రయాణిస్తూ ఉన్నాడు. అతడు అక్కడనున్న బావి దగ్గరకు ఆగి మంచినీళ్లు చేదుకొని తాగాడు. ప్రక్కనే ఉన్న చెట్టు కింద కొంతసేపు విశ్రమించాడు. తర్వాత రాజయ్య లేచి తన దారిన వెళ్ళిపోయాడు. అయితే అతడు తన సంచిని అక్కడ మర్చిపోయి దానిని వదిలి వెళ్ళాడు. కొద్దిసేపట్లో దానయ్య అనే వ్యక్తి ప్రయాణిస్తూ అక్కడికి వచ్చాడు. అతడు కూడా బావి నీళ్లు త్రాగి చెట్టు కిందకి వెళ్ళగా ఆ సంచి కనపడింది. దానిని తెరిచి చూస్తే అందులో చాలా బంగారపు నగలున్నాయి. అతడు వాటిని తీసుకొని ఇంకొక దారిలో వెళ్ళిపోయాడు. మరి కొంత సమయమైన తరువాత పాపయ్య అనే వ్యక్తి బావి నీళ్లు త్రాగి చెట్టు కింద విశ్రమిస్తూ ఉన్నాడు. సంచిని మర్చిపోయిన రాజయ్య కొంత దూరము ప్రయాణించిన తరువాత తాను సంచిని చెట్టు కింద వదిలేశానని జ్ఞాపకము తెచ్చుకొని వెంటనే అతడు వెనుతిరిగి పరుగు పరుగున వచ్చి చెట్టు కింద వెదికాడు. అది కనబడలేదు. అతడు అక్కడ నిద్రిస్తున్న పాపయ్యను లేపి తన సంచిని గురించి వాకబు చేశాడు. పాపయ్య నాకేమీ తెలియదు అన్నాడు. రాజయ్య దాన్ని నమ్మలేదు. నేను వెళ్ళిన తరువాత ఈ దారిని ఎవరూ రాలేదు. నేను తిరిగి వచ్చుచుండగా దారిలో ఎవరూ నాకు ఎదురవ్వలేదు. నా తర్వాత ఇక్కడికి వచ్చిన వాడవు నీ ఒక్కడివి మాత్రమే. మర్యాదగా నా సంచి ఇక్కడ ఎక్కడ దాచావో చెప్పు అన్నాడు. పాపయ్య, నాకు ఏ పాపము తెలియదు, నీ సంచిని నేనసలు చూడలేదు అని ఎంత చెప్పినా రాజయ్య వినలేదు. మాటామాటా పెరిగి చిలికి చిలికి గాలివాన అయినట్లుగా ఆ వివాదము పెద్దయ్యింది. చివరికి రాజయ్య ఉగ్రుడై పాపయ్యను కొట్టి చంపివేసి తన దారిన వెళ్ళిపోయాడు. దీనికంతటిని కొండ మీద నుండి చూచుచున్న దైవజనుడు, ఎంత అన్యాయం ప్రభువా, సంచి తీసుకున్నవాడు ఒకడైతే చనిపోయినవాడు ఇంకొకడు అన్నాడు. అందుకు ప్రభువు ఆ దైవజనుతో ఇలా అన్నాడు, కుమారుడా, సర్వశక్తుడైన అన్యాయము చేయుట అసంభవము.
సంచిని పోగొట్టుకున్న రాజయ్య తండ్రి దానయ్య తండ్రి దగ్గర ఆ నగలు దొంగిలించాడు. అవి దానయ్యకు చెందవలసినవే కాబట్టి అవి అతనికే చెందాయి. మరి పాపయ్య విషయం వస్తే ఇంతకు ముందు పాపయ్య ఒకరిని హత్య చేసి పారిపోయి వచ్చాడు. కాబట్టి అతనికి పాపానికి తగిన ప్రతిఫలము అతడు పొందాడు. ఇది విని దైవజనుడు, అవును ప్రభువా, నీవు న్యాయమే జరిగించావు అని ఒప్పుకున్నాడు. ప్రియులారా, దేవుని క్రియలు మనకి గ్రాహ్యము కావు. ఆయన ఎన్నడూ అన్యాయము చేయడు.
చూసారా ప్రియులారా, మనం చేసిన పాపం ఎటూ పోదు. కంపల్సరీ దేవుడి దగ్గర కంపల్సరీ లెక్క ఉంటదండి. ఎందుకంటే మనం ప్రతి పాపం చేసిన పాపం మనం ఏమనుకుంటామంటే, మన దేవుంది చేసాము, ఎవరు చూస్తున్నారు, ఎవరు చూడట్లేదు కదా మనం చేసిన పాపం. అది దేవుడు అప్పుడు చూసుకుందాం, అప్పుడు దేవుడు మనం చనిపోయిన తర్వాత కదా అది దేవుడు చూసేది, ఇప్పుడేముంది అని అనుకుంటాం. కానీ చాలా తప్పు. బ్రతుకుండంగానే మన పాపం మనమే అనుభవిస్తాం, మన పాపం అనుభవిస్తాం, మన పితృల పాపం కూడా మనమే అనుభవిస్తాం తెలుసండి. అందుకే ఎప్పుడు కూడా పాపం చేసామంటే కంపల్సరీ దేవుడి లెక్క చెప్పాల్సిందే. ఈ చిన్న కథ మీకు అర్థమై ఉంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ Bujji Kopalli ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.